Hi friends, welcome to Udayagiri J R YouTube channel. స్వాగతం. ఉదయగిరిలో ఉండే చుట్టుపక్కల కొండలు మీకు చూపిస్తాను. ఉదయగిరి చుట్టూ కొండలు ఉన్నాయి, ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, మా చుట్టూ కొండలు ఉన్నాయి చూడండి. ఉదయగిరి చుట్టూ కొండలు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు కదా ఉదయగిరి చుట్టూ కొండలు చూడండి, మొత్తం కొండలే ఉదయగిరి. ఇదైతే మా ఉదయగిరి కొండ చూడండి ఒకసారి, రౌండ్ కొండలే.
ఆజాద్.
ఇదైతే మా ఉదయగిరి కొండ చూడండి. ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ చుట్టూ ఉదయగిరి కొండే చూడండి. చుట్టూ కొండ, మధ్యలో మన ఉదయగిరి. ఇద్దండి చూస్తున్నారు కదా, ఇది ఉదయగిరి చూడండి. మేము మధ్యలో ఉన్నాం ఇప్పుడు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, చుట్టూ కొండలు, మంచి వాతావరణం మా ఉదయగిరిలో చూడండి. ఇంత ప్రకృతి అందము ఆస్వాదించండి వచ్చేసి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ బల్లుడి. Thanks for watching friends, thank you.